ఇక ఆ పద్మావతీదేవి ఎలా పుట్టింది, పూర్వజన్మ వృత్తాంతం ఏంటో తెలుసుకుందాం. విమానంలో గగన మార్గమున రావణుడు వెళ్ళుచు వేదవతిని చూసి ఇచ్చట విమానము నిలిపి ఆమె చెంతకు చేరెను. వేదవతి కన్నులు మూసుకుని తపస్సు చేసుకొనుట వలన ఆమెకు రావణుడు వచ్చిన సంగతి తెలియదు. రావణుడు, సుందరి, ఈ లంకేశ్వరుడే నీకు తగినవాడు అని వేదవతి బుగ్గను చూపాడు. వ్రేలితో తాకిన వేదవతి కన్నులు తెరిచి చూచి, ఓరి పాపాత్ముడా, ఇష్టము లేని పరస్త్రీని బలవంతముగా బాధించుదువా? నీ మూలమున నేను ఇప్పుడు అగ్నిలో పడి భస్మమైపోవుచున్నాను. నా వంటి ఒక స్త్రీ మూలమున నీవున్నో నీ వంశం వారున్నో సర్వనాశనమగుదురుగాక అని శపించి తనలో యోగాగ్నిని కల్పించుకుని భస్మమైపోయినది. ఆ వేదవతి అట్లే అగ్నిలో ఇమిడిపోయినది. రామభద్రుడు రావుని సంహరించిన తరువాత సీతను అగ్నిప్రవేశం చేయించెను. అగ్నిగుండంలో నుంచి ఇరువురి సీతలతో అగ్నిదేవుడు వెలుపలకి వచ్చి తాను రావణుని మోసపుచ్చిన విధము విపులముగా విన్నవించుకుని, శ్రీరామచంద్ర, సీతాదేవి కొరకు రావణుని చెరయందు వేదవతి అష్ట కష్టములు పడి మిమ్మల్ని పతిగా పొందవలేనని మిమ్మల్నే ఆరాధించుచూ ఉండేది. కానీ ఈమెను నీవు వివాహం చేసుకొనవలేను అని కోరెను. సీతాదేవియు అందులకు సమ్మతించి తన స్వామిని ప్రార్థించెను. అప్పుడు శ్రీరామచంద్రుడు అగ్నిహోత్రునితో, అయ్యా, నేను ఈ అవతారమున ఏకపత్ని వ్రతుండను. కావున కలియుగంలో నేను శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారము దాల్చినప్పుడు ఈ వేదవతి ఆకాశరాజునకు పుత్రికై పద్మావతి నామంబున జన్మించును. అప్పుడు కలియుగమున వివాహమాడెదను అని చెప్పెను. వేదవతి మహదానందంతో సీతారాములకు నమస్కరించి అగ్నిదేవుని యందు ఐక్యత పొందెను. ఆ వేదవతియే ఇప్పుడు ఈ పద్మావతి.